హాయ్ గాయ్స్, ఎంతో టేస్టీగా ఉండే తీపి బోండాలు చేస్తున్నానండి. లోపల సాఫ్ట్గా బయట క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుంటున్నాను. ఒక కప్పు బెల్లం యాడ్ చేస్తున్నానండి. ఒక కప్పు వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఏ కప్పుతో బెల్లం తీసుకుంటామో అదే కప్పుతో కూడా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం అంతా కరిగే వరకు కరిగించుకోవాలండి. ఎటువంటి పాకం రానవసరం లేదండి. బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లార పెట్టుకోవాలండి. పూర్తిగా చల్లారాలి. ఈలోపు ఒక కప్ గోధుమ పిండి తీసుకొని కొంచెం వంట సోడా, చిటికెడంత సాల్ట్, కొన్ని ఇలాచీ యాడ్ చేస్తున్నానండి. పూర్తిగా చల్లారిన బెల్లం వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం వాటర్ అంతా మొత్తం ఒకేసారి వేయకూడదండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ అంతా వేయడం వల్ల పిండి జారుగా అవ్వచ్చు, లేదా గట్టిగా కూడా అవుతుందండి. చూసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పిండి ఎక్కడా ఉండలు లేకుండా స్మూత్గా వచ్చే వరకు బాగా కలుపుకోవాలండి. ఈ పిండంతా బాగా కలుపుకునే లోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. పిండి కలుపుకునే లోపు ఆయిల్ హీట్ అవుతుంది. పిండంతా బాగా స్మూత్గా వచ్చాక బాగా కాగిన ఆయిల్లో చిన్న చిన్న ఉండలుగా వేసుకోవాలండి. వేసిన వెంటనే వీటిని కలపకూడదండి, అంటుకుపోతాయి. బాగా ఫ్రై అయ్యాక ఒకవైపు నుంచి ఇంకో వైపుకి తిప్పుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. బోండాలన్నీ బాగా వేగి మంచి కలర్ వచ్చాక వీటన్నిటినీ తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇలాగే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
చూసి అలా వెళ్ళిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా వేగిన బోండాలన్నిటినీ ఒక పేపర్ మీద వేసి ప్లేట్లో వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ పీల్చుకుంటుంది. Okay, take care, bye.